హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి ఒక మంచి రెసిపీ, సింపుల్గా చికెన్ రెసిపీతో వచ్చానండి. మా పిల్లలకైతే ఘాటు ఘాటుగా చికెన్ చేసి పెడదామని అయితే ఈ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆ ప్రాసెస్ అనేది చూపిస్తారండి ఫ్రెండ్స్.
సో chicken curry అయితే చేయమన్నాం ఫ్రెండ్స్, కొంచెం ఘాటు ఘాటుగా స్పైసీగా తినాలనిపిస్తుంది మమ్మీ, ఏదైనా చికెన్తో చెయ్యంటే. సో సరే నాన్న చేస్తా అని మా మదర్ అయితే చేస్తున్నారు. సో నెక్స్ట్ అయితే మనం ప్రాసెస్ చూద్దాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకొని మంచిగా అయితే క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాము. నెక్స్ట్ అయితే ఇప్పుడు మ్యారినేషన్ చేసుకుందాం. కొంచెం అయితే సాల్ట్ వేసాము, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం. ఇక్కడైతే ఒక లెమన్ అయితే కట్ చేసుకొని పిండేసుకుంటున్నాం. సో చిన్న సైజ్ ఒక లెమన్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మంచిగా అయితే మిక్స్ చేసుకుందాం. ఒక మసాజ్ లాగా చేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాం. మనం చికెన్ అయితే ఇలా మ్యారినేషన్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మసాలాలు మొత్తం అయితే పీసెస్కి పట్టేటట్టు మంచిగా అయితే కలిపేసుకున్నారు మా మదర్. మ్యారినేషన్ అయితే చేసేసారు. ఇప్పుడైతే పక్కన పెట్టుకొని మనం కర్రీ ప్రాసెస్ చూద్దాం. ఇదేంది chicken curry చేద్దామని చిన్న కడాయి పెట్టినావు,
ఇదే మరి మనకు మెయిన్ ప్రాసెస్.
ఏం చేస్తున్నావు?
మసాలా రెడీ చేస్తున్నా.
మసాలానా? ఏమేమి తీసుకున్నావు?
ధనియాలు, జీలకర్ర, ఇవి మిరియాలు, చెక్క, లవంగ, ఎండుమిర్చి. ఇదే అసలు సిసలైన కర్రీకి
మసాలానా ఇది?
మసాలా.
ఇప్పుడైతే రోస్ట్ అయితే చేసుకుందాం ఫ్రెండ్స్. ఇది మెయిన్ అంటే ఇదే అంట. ధనియా ఒక స్పూన్, జీలకర్ర ఒక స్పూను, కొన్ని మిరియాలు, దాల్చిన చెక్క, ఇంకా ఒక 4 లవంగాలు అయితే వేసుకొని రోస్ట్ అయితే చేసుకుంటున్నాం. స్పైసీ స్పైసీగా చేయమన్నాం కాబట్టి ఇలా మసాలా వేసి చేస్తున్నారు.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇలా.
సో చూడండి ఫ్రెండ్స్, ఇవైతే రోస్ట్ అయితే అయిపోయినాయి. తీసి అయితే ఒక బౌల్లో అయితే వేసేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎండుమిర్చీలు వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకుందాం. సో మసాలాతో పాటు వేస్తే మనకి ఎండుమిర్చి అనేది తొందరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి కాలిపోతాయని ఫస్ట్ మసాలా అయితే ఫ్రై చేసుకుని ఇక్కడ ఎండుమిర్చి కూడా ఫ్రై చేసుకుంటున్నారు. సో ఈ ఎండుమిర్చి కూడా ఫ్రై చేసుకొని పక్కన అయితే తీసేసి పెట్టేసుకుందాం. సో ఎండుమిర్చి కూడా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్, ఇది కూడా తీసి పక్కన అయితే పెట్టేసుకుంటున్నాం. రోస్ట్ అయితే చేసుకున్నా. ఇప్పుడు దీనికి ఏం చేయాలి?
కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టేద్దాం.
సరే మరి మిక్సీ పట్టేయి.
పట్టేస్తా.
మసాలా పట్టేసుకున్నావుగా,
పట్టేసిన.
నెక్స్ట్ ఇంకా కర్రీ చూపి.
చూపిద్దాం రా మరి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక బౌల్ అయితే పెట్టుకున్నాము. హీట్ అయిపోయింది, ఆయిల్ అయితే పోసుకుంటున్నాము.
ఆయిల్ అయితే హీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి కరివేపాకు అయితే వేసేసుకుంటున్నాం. నెక్స్ట్ వచ్చి ఒక 4 పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయితే చేసుకుందాం. నెక్స్ట్ అయితే చూడండి ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాము. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై చేసుకుందాం. సో నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్ పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం మ్యారినేషన్లో కూడా వేసాం కానీ ఆనియన్స్లో కూడా కొంచెం వేసుకుంటున్నాం. ఇప్పుడైతే ఒక 1 మినిట్ అయితే ఫ్రై చేసుకుందాం. పసుపు ఇంకా అల్లం వెల్లుల్లిలో పచ్చివాసన పోయే వరకు. ఏమైంది, ఆనియన్స్ ఫ్రై అయినాయా?
అయింది, chicken వేద్దాం. ఇంకా
మరి వేసుకో,
నేను తొందరగా చూడండి ఫ్రెండ్స్ తినాలని. పచ్చిదే తింటావా ఏంది?
పచ్చిదే ఎందుకు తింటాం, కర్రీ తింటాము. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్ ఇక్కడైతే chicken అయితే వేసేసుకున్నారు మా మదర్ అయితే. ఇప్పుడైతే మంచిగా మిక్స్ చేసుకుందాము, chicken ఆనియన్స్ మొత్తం కలిసిపోయేలాగా.
ఆత్రం పడుతుండు ఫ్రెండ్స్ తినాలని. మా పాప కూడా వెయిటింగ్లో ఉన్నది, ఎప్పుడెప్పుడు తినాలని. వీళ్ళకి ఎప్పుడు chicken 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 అదే కావాలి. ఇంకా
అందరు తింటారు ఫ్రెండ్స్. ఇప్పుడు మేము chicken వండుకుంటే మేము ఒక్కళ్ళం, నేను అక్కనే తినం కదా, మా మదర్ తింటారు, మా ఫాదర్ తింటారు, మా బావ తింటారు, అందరు తింటారు.
ఎక్కువ ఎవరు
సో chicken అయితే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఒక మూత అయితే వేసుకొని కుక్ అయితే చేసుకుందాము. ఇప్పుడైతే chicken అయితే చూసుకొని ఒకసారి అయితే మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్.
ఎట్లుంది
ఎట్లుందండి తింటే తెలుస్తుంది,
చూస్తే ఎలా ఉందని
చూస్తే ఇంకా నువ్వు మెయిన్ మసాలా వేయలేదు కదా.
వేయాలి ఇప్పుడు.
సో ఇందాకైతే మనం మిక్సీ చేసుకొని పట్టుకున్నాం కదా, ఆ మసాలా వేసుకున్నాము. నెక్స్ట్ జార్లో కొన్ని వాటర్ అయితే వేసుకుని ఆ మసాలా కూడా వేస్ట్ పోకుండా మొత్తం అయితే వేసేసుకున్నాము. ఇప్పుడైతే మంచిగా మిక్స్ చేసుకుందాం.
అసలు సిసలైన కర్రీ ఇప్పుడే రెడీగా ఉంది ఫ్రెండ్స్. ఈ మసాలా కలిసినందుకు చూడండి ఘాటు ఘాటుగా గుమగుమలాడిపోతుంది అప్పుడే.
మీకు కూడా రెసిపీ నచ్చుతుంది అనుకుంటున్నాం ఫ్రెండ్స్, నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకుని మూత అయితే వేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి chicken curry అయితే చూసుకుందాం. మసాలా వేసిన తర్వాత వామ్మో
ఏమైంది
అసలు కర్రీ గుమగుమలాడిపోతుందిగా, కలర్ ఏంది?
మరి? అదే మరి మసాలా ట్రిక్, మరి నేర్చుకో.
నువ్వు ఉన్నావు కదా, నేనెందుకు నేర్చుకుంటా, నువ్వు చేసి పెడితే తింటా,
మీ పెళ్ళం వచ్చిన తర్వాత ఎవరు చేస్తారు?
ఆమె చేసి పెడుతుంది,
అదే నేర్పించుకో ఆమెకు ఒకసారి.
నువ్వు నేర్పించుకో. చూడండి ఫ్రెండ్స్ chicken curry అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో ఇక్కడైతే కొంచెం గ్రేవీ ఉంచు మమ్మీ అంటే మా మదర్ అయితే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశారు. సో గ్రేవీ ఉంటే కలుపుకోవడానికి బాగుంటుంది రైస్లో కానీ.
వాటర్ అయితే వేసుకొని ఒక 2 మినిట్స్ అయితే కుక్ చేసుకుందాం. వాటర్ వేసాం కదా. చూడండి ఫ్రెండ్స్, chicken అయితే ఒకసారి చూసుకుందాము. సో మాకైతే గ్రేవీ అయితే ఇలా ఉండాలి అన్నంలోకి. సో చూడండి, ఇక్కడైతే chicken మసాలా వేసుకుంటున్నాము. ఒక 1 మినిట్ అయితే కుక్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటాం. మన chicken curry రెడీ అయిపోయినట్టే. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ మన chicken curry అయితే రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని సర్వ్ అయితే చేసేసుకుందాము. చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి, నచ్చుతుంది అనుకుంటున్నాము. స్పైసీ స్పైసీగా జ్యూసీగా చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మన chicken curry అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసి చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. చూడండి మా మదర్ అయితే ఏమైంది, అయిపోయిందా?
తిందాం ఇక. అయిపోయింది. టేస్ట్ చూసినాక ఎట్లుంది ఒక ముక్క.
ఎట్లుంది అంటే అసలు అదిరిపోయింది. ఎప్పుడెప్పుడు తినాలని చూస్తున్నాను నేను అక్క.
ఇంకా మా పాప అయితే ఎట్లా కూర్చుందంటే 2 చపాతీలు వేసుకుని అయితే కూర్చుంది. ఈ కర్రీ అయితే తిందామని.
సో చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా ఈజీగా స్పైసీగా జ్యూసీగా chicken curry చాలా బాగుంటుంది.
వర్షం పడ్డప్పుడు అయితే
సో మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నారు. నచ్చితే ఒకసారి ట్రై చేయండి రెసిపీ. సో వీడియో మొత్తం చూసారు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye friends.
Bye friends.